जस्टिस वी वांट जस्टिस वी वांट जस्टिस वी वांट जस्टिस सस्पेंड जारी वाडर नागेंद्रडू सस्पेंड करायले सस्पेंड जारी वाडर नागेंद्रडू सस्पेंड करायले विद्यार्थीला पटल निरलक्ष मोहिज वाडर नागेंद्रण सस्पेंड करायले विद्यार्थीला पटल निरलक्ष मोहिज वाडर नागेंद्रण सस्पेंड करायले जस्टिस वी वांट जस्टिस सस्पेंड जारी वाडर नागेंद्रडू सस्पेंड करायले सस्पेंड जारी वाडर नागेंद्रण सस्पेंड करायले मेडम रास्ते मेडम रास्ते रादन దాంట్లో ఎటువంటి చర్యలు తీసుకునేది లేదు ఏం లేదు సార్ పిల్లోడు మిస్ అయినాడు కదా సార్ ఫార్టీ ఎయిట్ డిబల్ అయినట్టు కదా సార్ అబ్బాయి పేరెంట్ను పేరెంట్ మాట్లాడినాడు సార్ పేరెంట్ మాట్లాడించే ముస్లాం పెంచుకుంటుంటే పిల్లలు మాట్లాడితే చచ్చిపోలేదు కదా రికార్డింగ్ ముస్లాంతో మాట్లాడిచ్చా చచ్చిపోలేదు కదా గాయపడ్డాడు కదా ఏమైతే అది మేమేం చూసుకుంటాం సస్పెండ్ అయితే సస్పెండ్ ఈ ఉద్యోగం కాదు మసూ చూసుకుంటామని చెప్పి మాట్లాడినాడు సార్ విత్ విత్ సిడి గానీ తీసుకొచ్చిన సార్ సిడీ గానీ ఇస్తాం ఆయన మాట్లాడిన వాయిస్ సార్ లేదు సార్ ఎటువంటి లేదు అతని మీద ఎస్ఐకి కానీ సిఐ కానీ కంప్లైంట్ ఇచ్చినాం సార్ మేము వాళ్ళ పేరెంట్ ఇచ్చిన పేరెంట్ కానీ తిట్టడం ఏంది సార్ మా పిల్లోడు ఏం పోయినా నన్ను క్వశ్చన్ చేయనీకి అనడం ఏం సార్ ఎందుకు క్వశ్చన్ చేయకూడదు సార్ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నది ఎవరికోసం సార్ బనగానపల్ల నియోజకవర్గంలోని బనగానపల్లె బీసీ బాలురావు వసతి గృహ వార్డన్ అయినటువంటి నాగేంద్ర గారు మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలను మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు సోమవారం రోజు అక్కడ నుంచి టీ అల్తాబ్ అనే అబ్బాయి ప్రకాశ్ అనే అబ్బాయి ఇద్దరు కలిసి అక్కడ చెప్పారో చెప్పలేదో అది మాకు తెలియని విషయము మాకు తెలిసిన విషయం ఏమిటంటే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడ వెల్దుర్తిలోని మరుసటి రోజు మంగళవారం రోజు వెల్దుర్తిలోని ఎర్రదోటి దగ్గర రోడ్డు సమీపంలో యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ అయి కింద సమీపంలో యాక్సిడెంట్ అయింది యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ ఉన్న స్థానిక ఉన్నటువంటి ప్రజలు అక్కడ తల్లిదండ్రులకు చేరవేయడం జరిగింది అప్పుడు హురావుటిన మంగళవారం రోజు నైట్ ఎనిమిది గంటలకి అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడిని తీసుకుని రావడం జరిగింది అప్పటికి ఆ పిల్లవాడికి కాలు చేయి రెండు విరిగి రెండు చోట్ల విరిగిపోవడం జరిగింది అంటే ఈ విధుల పట్ల ఎటువంటి నిర్లక్ష్యం వహిస్తున్నాడనేది వార్డెన్ గారి గురించి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఈరోజు బీసీ డీబీసీ డబ్ల్యూ గారికి ఎన్నోసార్లు కంప్లీట్ చేశాం అతని మీద కానీ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు అతను ఒక జిల్లా అధ్యక్షుడిని బీసీ హాస్టల్ వార్డెన్స్కి ఒక జిల్లా అధ్యక్షుడని అతను చాలా అందరి వార్డెన్లు చేతులు పెట్టుకొని పిల్లలను ఏ విధంగా మేము చేసినా కూడా మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు కదా అనే ఉద్దేశంతో ఈరోజు అతని ధోరణి కనిపిస్తూ ఉంది కాబట్టి ఈరోజు డీబీసీ డబ్ల్యూ గారికి మేము కంప్లీట్ చేయడం ఐదో తారీఖున మేము టౌన్లోని సీఏ గారికి చెప్పి సిఏ గారి దగ్గర కంప్లీట్ ఇప్పించడం జరిగింది తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆ రోజు పిల్లవాడు ఇంటి దగ్గర ఇంటికి వెళ్ళి మేము స్టేట్మెంట్ తీసుకొని ఆ పిల్లవాడి దగ్గర నుంచి ఆ పిల్లవాడు ఆ రోజు తల్లిదండ్రులు ఎంత ఏడుస్తూ ఉన్నారు చూడండి ఆ పిల్లవాడికి జరిగిన అన్యాయం గురించి ఆ పిల్లవాడికి కాలు ఇక్కడ చేయి విరిగింది ఇక్కడ కాలు రెండు చోట్ల ప్యాక్చర్ అయింది ఈ విషయమే మేము బనగారపల్లి టౌన్లో కేసు కట్టించి రావడం జరిగింది కానీ ఈ కే ఈ కేసు ఇంతవరకు ఎందుకు ఎఫ్ఐఆర్ అతని మీద చేయలేదనేది మా మా యొక్క ఆలోచన ఎందుకు ఈ విధంగా ఈ వాటర్ని సస్పెండ్ చేయకుండా ఇన్ని రోజులు ఎన్నిసార్లు ఇప్పటి కాదు దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది కంప్లైంట్లు పోయినాయి అతని మీద గతంలో కూడా అయినప్పటికీ ఏటువంటి చర్య తీసుకోవడం లేదు కాబట్టి ఇది విద్యార్థి సంఘాలుగా ప్రజా సంఘాలుగా ఈరోజు మేము ఆ పిల్లవానికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడుతామని ఈరోజు మేము తెలియ ఏదైతే ఈ నెల మూడవ తేదీన బనగాలపల్లెలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహ నిర్వాహకుడు అయినటువంటి వాడ నాగేంద్ర గారు హాస్టల్ నుంచి అల్తాఫు అదేవిధంగా ఇంకో పిల్లోడు హాస్టల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా వారి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా అదే ఎంప్లైన్ చేయకుండా వార్డు విధులకు ఆ పిల్లడు హాజరైనట్టే పెట్టుకొని విద్యార్థులకి వచ్చిన విద్య సరుకులు దోచేస్తున్నాడు ఏదైతే ఇదే విషయం మీద ఆ అల్తాఫ్అ విద్యార్థి ఎక్కడో వెల్దుర్తి మండలంలో పక్కన ఉన్నటువంటి గ్రామంలో యాక్సిడెంట్ అయ్యి పక్కన స్థానికులకు తెలిస్తే ఆ స్థానికులు అక్కడ వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి పిలవడం జరిగింది నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా అదైతే ఆ వడ్డ నాగేంద్ర అనే వ్యక్తి ఆ కప్పి కెళ్ళిపోయినారంట ఆడికి పోయినాడు ఏ విషయం అంటే మీ మీ పిల్లోడు ఆడికిపోయినాడు మాకేం తెలుసమ్మా వెళ్ళిపోయినాడు పారిపోయినాడు సస్య మేమేం చేయాలని చెప్పి నిర్లక్ష్యతో ఢీళ్ళలో ఆ మహిళ వృద్ధ మహిళ నుంచి కూడా ఆమెను కానీ తిరుతూ మాట్లాడినాడు ఇదే విషయం మీద ఐదవ తేదీ అక్కడ బనగాడపల్లి టౌన్ సిఐ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది స్థానికంగా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది ఏదైతే ఫిర్యాదుకు ఇంతవరకు అక్కడ ఉన్నటువంటి సిఐ గారు ఇంతవరకు కేసు కట్టారో కట్టలేదో తెలియని పరిస్థితులలో ఉన్నాము ఇది ఇది ఆ రోజు ఫిర్యాదు చేస్తుంది అక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గారికి ఫిర్యాదు చేశాము ఇంతవరకు ఆ పిల్లోడు కాదు ఏ విధంగా అల్తాఫ్ అనే విద్యార్థి ఏ విధంగా చెయ్యిరిగి ఏ విధంగా కాలిరిగి అని పన్నారు ఈరోజు లక్షల్లో జీతాలు తీసుకుంటూ ప్రజలు విద్యార్థులు కట్టేటువంటి ట్యాక్స్లు మీరు తీసుకుంటూ ఈరోజు విద్యార్థుల భవిష్యత్తును మీరు గాలి వదిలేసి మీ సొంత వ్యాపారాలు చేసుకుంటూ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు ఇదే విషయం మీద అడిగితే సస్పెండ్ అయితే అవుతాము మూడు నెలలు అవుతాము ఆరు నెలలు అవుతామని నిర్లక్ష్య ధోరణిలో మాట్లాడుతున్నారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డీబీసీ డబ్ల్యూఓ గారు జిల్లా వ్యాప్తంగా తనిఖీలు మరిచారు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏ తనిఖీలు చేయకుండా ఏదో అసోసియేషన్ అని పేరు పెట్టుకొని వార్డు అసోసియేషన్ పేరు పెట్టుకొని దాని ముసుగులో ఇటువంటి దందా చేస్తున్నటువంటి నాగేంద్ర అనే